ఎక్కువగా Chennai based cinema hero Suriya సినిమాల్లో చూసే ఉంటారు కొన్ని సీన్లు. విదేశాల నుంచి ట్రక్కుల్లో కొకైను, గంజాయి, మాదక ద్రవ్యాలు రావడం, ఆ హీరోకి ఇన్ఫర్మేషన్ చేరడం, జస్ట్ అట్లా ఉరుక్కుంటూ ఆగమేఘాల మీద అక్కడికి పోవడం, వాటిని సీజ్ చేయడం, అవి రాజకీయ నాయకులకు సంబంధించి లింకులు ఉండడం, ఓ అది ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ పెద్ద ఇష్యూ కావడం, ఇంటర్నేషనల్ డ్రగ్ డీలర్స్ కూడా అడిక్ట్ అవ్వ అంటే ఏమంటారు అలర్ట్ అవ్వడం, ఇటువంటి సినిమా సీన్లు చూసింటారు. ఓ వేల కోట్ల విలువ చేసేటివని, వేల కేజీల కొకైను, గంజాయి అని సినిమాలను చూసింటారు. కానీ నిన్న నిజంగానే జరిగింది. నిన్న అంటే మొన్న ఫోర్ డేస్ క్రితం. ఇప్పుడంతా ఆ విచారణలో మొత్తం బయటపడింది. దాని కేంద్రం మన విశాఖ అయింది. సేమ్ సినిమాలోనే చూసింటాం ఇటువంటివి. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ అట. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కేంద్రంగా అతిపెద్ద భారీ డ్రగ్స్ దందా ఇది. బ్రెజిల్ నుంచి కంటైనర్లలో విశాఖ పోర్టుకు వచ్చింది. ఇంటర్పోల్ సమాచారం ఇస్తే సిబిఐకి, సిబిఐ రంగంలో దిగి పట్టుకున్నారు, సీజ్ చేశారు, కేసులు పెట్టారు. ఇరవై ఐదు వేల కిలోల కొకైన్ అట. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ పేరిట డెలివరీ. ఈ కంపెనీ సీఈఓ కూనం కోటయ్య చౌదరి, ఆయన తండ్రే వీరభద్రరావు ఎండి అట. ఎండి వచ్చి వీరభద్రరావు, వాళ్ళ కొడుకు కూనం కోటయ్య చౌదరి. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి ఈ వీరభద్రరావు అనే ఆయన వ్యాపార భాగస్వామి అయితే అని ఒక్కసారిగా వార్తలు గుప్పమన్నాయి. బాలకృష్ణ వియ్యంకుడితోనూ, తెలుగుదేశం పార్టీ నేతలతోనూ, లావు శ్రీకృష్ణదేవరాయలతో కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి అని ఈ ఈ వ్యక్తులకు, అంటే ఇందులో పాత్ర ఉందని కాదు, దగ్గర సంబంధాలు ఉన్నాయి అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. బేసిక్గా ఎంత పెద్దదందో చూడండి. ఇరవై ఐదు కేజీల చొప్పున వెయ్యి బ్యాగులట. సేమ్ సినిమాలో చూసినట్లే ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అట. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. అయితే ఈ కంటైనర్ ఎవరిది అని చెప్పి మొదలు పెడితే మొత్తం ఆ దాని కంపెనీ ఎండీకి, సీఈఓకు, తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళకు, బీజేపీలో ఉన్న వాళ్ళకు దగ్గర సంబంధాలే కాదు వ్యాపార సంబంధాలు కూడా బయటపడ్డాయట. ఇంకేమి కేసులు తేలుతాయి అయితే. బ్రెజిల్ దేశంలోని శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరిందట జిన్ లియాన్ ఎన్ గ్యాంగ్ కంటైనర్ దాని పేరు. ఆ కంటైనర్ నౌక ఈ పదహారవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు విశాఖ పోర్టు టెర్మినల్ టూకి వచ్చిందట. అందులో వచ్చిన కంటైనర్లను విశాఖ పోర్టు స్టాక్ యార్డ్లో అన్లోడ్ చేశారు. ఈ నేపథ్యంలో ఈ షిప్లోని ఎస్ఈకేయు సో అండ్ సో నంబర్ గల కంటైనర్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయని తనిఖీ చేయాలని ఈ నెల పద్దెనిమిదిన ఇంటర్పోల్ నుంచి ఒక ఈమెయిల్ వచ్చిందట.
వెంటనే ఢిల్లీలోని సిబిఐ ఉన్నతాధికారులు ఈ వ్యవహారంపై దర్యాప్తు బాధ్యతలను డిఎస్పీ ఉమేష్ చంద్రకు అప్పగిస్తే, ఆ ఉమేష్ చంద్ర సిబిఐ ఎస్పీ గౌరవ్ మిట్టల్ పర్యవేక్షణలో ఈ ఉమేష్తో పాటు మరో డిఎస్పీ ఆకాష్ కుమార్ మీనా కూడా నార్కోటిక్ డిటెక్షన్ కిట్తో ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పద ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు విశాఖ చేరుకొని విశాఖ సిబిఐ డిఎస్పీ సంజయ్ కుమార్ సమల్తో కలిసి విశాఖ పోర్టు విజిలెన్స్ కస్టమ్స్ అధికారుల సహకారంతో పోర్టులో తనిఖీలు చేపట్టారు. సో ఆ ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారం ప్రకారం వెళ్తే మొత్తం బట్టబయలైపోయింది. సదరు ఆ కంటైనరు లాసెన్స్ బే కాలనీ ప్రాంతంలో ఉన్న Sandhya aqua export private limited పేరు మీద ఉందట. ఈ కంపెనీకి కూనం వీరభద్రరావు ఎండీగా, సీఈఓగా ఆయన కుమారుడు కోటయ్య చౌదరి. ఓ రబ్బా, ఇరవై ఐదు వేల కేజీలట. ఏంటి ఏంటివో ఉన్నాయట. అన్నిట్లోనూ మాదక ద్రవ్యాలట. కంటైనర్లు కంటైనర్లు మాదక ద్రవ్యాలేనట. కేసు పెట్టారు. ఇంక మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో సంబంధాలు ఉంటే ఆ కేసు ఉంటుందంటారా? ఆ కేసు ఉంటుందంటారా? ఏమో చూద్దాం.